ఇటీవల జోర్డాన్లో తమ క్యాంపుపై దాడి చేసిన ఘటనకు సంబంధించి అమెరికా ప్రతీకార దాడులు మొదలుపెట్టింది. ఇరాక్, సిరియాలోని ఇరాన్ మద్దతు గల మిలిటెంట్లు, ఇరాన్ రివల్యూషనరీ గార్డుల స్థావరాలను లక్ష్యంగా చేసుకుని అమెరికా యుద్ధ విమానాలు దాడి చేశాయి. ఈ ఘటనలో పద్దెనిమిది మంది మృతి చెందినట్లు తెలుస్తుంది. మొత్తం ఎనభై ఐదు స్థావరాలపై దాడులు జరిగాయి. దీర్ఘశ్రేణి బాంబర్లు వైమానిక దాడుల్లో పాల్గొన్నాయి. భారత్ను క్యాన్సర్ మహమ్మారి కబలిస్తున్న తీరును ప్రపంచ ఆరోగ్య సంస్థ తన తాజా గణాంకాల్లో వెల్లడించింది. The International Agency for Research on Cancer గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో భారత్లో పద్నాలుగు పాయింట్ ఒక్క లక్షల క్యాన్సర్ కేసులు నమోదయ్యాయి. ఇక క్యాన్సర్ కారణంగా తొమ్మిది పాయింట్ ఒక లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. పురుషుల్లో పెదవులు, నోటి, ఊపిరితిత్తుల క్యాన్సర్లు సర్వసాధారణమయ్యాయి. రొమ్ము, గర్భాశయ, ముఖద్వార క్యాన్సర్లు మహిళల్లో ఎక్కువయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ సోకి ఐదేళ్లుగా బాధపడుతున్న వారి సంఖ్య ఐదు పాయింట్ మూడు కోట్లకు చేరిందని నివేదికలో పేర్కొన్నారు. ఫ్రాన్స్లోని ప్రఖ్యాత ఈఫిల్ టవర్ను సందర్శించే పర్యాటకులు యూపీఐ పద్ధతి ద్వారా రుసుమును చెల్లించే సౌలభ్యాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ఫ్రాన్స్ మంత్రి ప్రిస్కా డెవేనో హాజరయ్యారు. యూపీఐని ప్రపంచమంతటా వ్యాపింపజేయాలన్న ప్రధాని మోదీ స్వప్నం సాకారమవుతుందని ఫ్రాన్స్లోని భారత రాయబార కార్యాలయం పేర్కొంది. ఫ్రాన్స్తో పాటు యూరప్లోని మరిన్ని దేశాల్లోనూ పర్యాటక, రిటైల్ రంగాలకు ఈ చెల్లింపుల విధానాన్ని విస్తరించనున్నారు. వచ్చే ఏడాది కాలంలో యాభై మిలియన్ల అమెజాన్ డాట్ కామ్ షేర్లను అమ్మకానికి పెడుతున్నారు. అమెజాన్ అధినేత జెఫ్ బెజోస్ దీనిపై ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. కరోనా మహమ్మారి ప్రారంభంతో అమెజాన్లో అమ్మకాలు జోరందుకున్నాయి. ఆ సంస్థ షేర్లు సైతం భారీగా లాభపడ్డాయి. దీంతో దాదాపు ఎనిమిది శాతం లాభపడి షేర్ ధర నూట డెబ్బై రెండు డాలర్లకు చేరింది. ఈ క్రమంలో జెఫ్ బెజోస్ అమెజాన్ షేర్లు అమ్మాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. బెజోస్ తాజా నిర్ణయంతో పన్నెండు పాయింట్ ఒక బిలియన్ డాలర్లు లాభపడతారు. దాంతో ఆయన ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ అవుతారు. బెజోస్ రెండు వేల ఇరవై ఒకటి నుండి Bloomberg billionaires index number one స్థానం కోసం పోటీ పడుతూ వస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అది సాధ్యపడలేదు. వేల సంఖ్యలో పశువులను తరలిస్తున్న ఓ నౌక హౌతీ రెబల్స్ దాడుల భయంతో వెనక్కి మళ్లింది. ఇక సుమారు నెల రోజుల పాటు సముద్రంలోనే ఉండిపోయిన ఆ నౌక ఎట్టకేలకు తీరం చేరింది. జనవరి ఐదున పశ్చిమ ఆస్ట్రేలియా నుంచి పదహారు వేల ఐదు వందల గొర్రెలు, పశువులతో నౌక పశ్చిమాసియాకు బయలుదేరింది. రెండు వారాల ప్రయాణం ముగిసిన తర్వాత ఆ నౌకను తిరిగి వెనక్కు మళ్లించాలంటూ ఆస్ట్రేలియా ప్రభుత్వం ఆదేశించింది. ఇటీవల ఎర్ర సముద్రంలో నౌకలపై హౌతీ రెబల్స్ దాడులు పెరిగిన నేపథ్యంలోనే ఈ చర్య చేపట్టింది. దీంతో ఆ నౌక గత సోమవారం తిరిగి ఫ్రెమాంటిల్ తీరానికి చేరుకుంది. అయితే ఇరవై ఐదు రోజుల పాటు నౌకలో ఉండటం వల్ల పశువుల్లో అనారోగ్య లక్షణాలు ఉండొచ్చన్న భయంతో గురువారం వరకు వాటిని కిందకు దించలేదు. పశు వైద్యులతో పరీక్షలు జరిపిన తర్వాతనే కిందకు దించారు.